కృష్ణా జిల్లా మోపిదేవి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో 400 మంది దంపతులు పాల్గొన్నారు. 30,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శించుకుంటే సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం జరగడంతో పాటు వారి కోరికలు సిద్ధిస్తాయని అర్చకులు తెలిపారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి కళ్యాణ మహోత్సవాలు ఆదివారంతో ముగుస్తాయని ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీరామ వరప్రసాదరావు తెలిపారు.
ఆయుష్యమగ్రయం మృదుకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. చతుర్వేద మంత్రములైనటువంటి మంత్రములతో పుణ్యాహవాచన గావించుకుని అటు పిమ్మట కాకుండా మళ్ళీ ఇంకో సంకల్పం చెప్తాం. ఏమని చెప్తాం? ఆచంద్రార్కం మా వంశం అంతా రెండు చేతులతో పట్టుకోండి. ఓం ఆనంద వీర్యస్య శ్రీమదాజనారాయణ
అయం ముహూర్తకాలే సూర్యాదీనాం
ఆనందంగా ఉండట్లా, అలాగని ఎప్పుడూ బాధపడుతూ ఉండట్లా. ఆనందంగా ఉన్న సమయమేమో మన యొక్క పుణ్యాన్ని మనం ఉన్నప్పుడల్లా మన యొక్క పాపాన్ని మనం అనుభవిస్తున్నాము అని గుర్తెరిగి సుకృతం ఎక్కువ అనుభవించేటప్పుడు పరమేశ్వరారాధన ఎల్లప్పుడూ చేస్తూ ఉంటే సిఐ గారు.
వీటి విశేషం అంటే ఈ మార్గశిర మాసంలో దేవసేనని వివాహం ఆడారని, అందుకని మానవ మాతృలకైనా ఎవరైతే స్వామిని సంకల్పిస్తారో దేవసేనాదేవి అనుగ్రహాన్ని పొందుతారు అని. మాఘమాసంలో షష్ఠి రోజున జరిగే కళ్యాణంలో వల్లి అమ్మవారిని దండకారణ్యవాసి అయిన వల్లి అమ్మవారిని వివాహం ఆడారని, అందుకని ఈ స్వామివారిని మార్గశిర మాసంలో ప్రతి ఒక్కరూ కూడా తరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందటానికి ఎవరైతే సంతానం లేనివారు, ఆరోగ్యం లేనివారు, ఉద్యోగం లేని వాళ్ళు, ఇతరితర సంబంధమైన వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు అందరూ కూడా సంకల్ప సిద్ధులవ్వటానికి ఈ కార్యక్రమాన్ని ఈ రోజున మన మోహినీపురంలో మోపిదేవి గ్రామంలో స్వామివారి సమక్షంలో అత్యంత వైభవపేతంగా జరిగింది.
400 మంది దంపతులు ప్రత్యక్ష సేవలో ఈ కార్యక్రమం దివ్య కళ్యాణ మహోత్సవం కనులార విందుకగా జరపబడింది. ఈ రోజు దివ్య కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా సాయంత్రం 7 గంటలకు మోపిదేవి పురవీధులలో మయూర వాహనం మీద స్వామివారి గ్రామోత్సవం నిర్వహిస్తారు.